Cheriyal నియోజకవర్గం రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు మాజీ భువనగిరి పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేర్యాలను ఖండాలుగా విభజించిందన్నారు. దీనివల్ల రెవెన్యూ డివిజన్తో పాటు ఇతర శాఖలు వేర్వేరు చోట్ల కేటాయించడంతో ఈ ప్రాంత ప్రజలు నానా అవస్థలు పడుతున్నారన్నారు.
ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో తెలంగాణ బీజేపీ పార్టీ తలపెట్టిన విజయ సంకల్ప యాత్రలో భాగంగా బీజేపీ జనగామ జిల్లా అధ్యక్షులు Artla Dashamanthareddy, Mahabubnagar parliament incharge K V L N రెడ్డితో కలిసి మాజీ పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్ సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. అనంతరం యాత్ర ప్రారంభించారు. కొమురవెల్లి నుంచి చేర్యాల వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తాను భువనగిరి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నానని, వచ్చే ఎంపీ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు.
చేర్యాల ఏదైతే పట్టణ ప్రజలు, ఏదైతే చుట్టుపక్కల ఉన్న కొమరవెల్లి, దూల్మిట్ట, మద్దూరు మండల ప్రజలు గమనించాలి. ఈ యొక్క జనగామ నియోజకవర్గాన్ని ఖండఖండాలుగా కేసీఆర్ గారు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ డివిజన్ తీసుకుపోయి హుస్నాబాద్ చేసాడు. పోలీస్ ప్రాబ్లం అంటే సిద్దిపేట పోవాలి. దీనికి ఒకప్పుడు నియోజకవర్గం ఉండే, దీన్ని మొత్తం ఖండ ఖండాలు చేసేసి దీనికి ఒక స్వరూపం లేకుండా చేశారు. వందల వంద శాతం బీజేపీలో ఎంపీ గెలిచిన తర్వాత భువనగిరి పార్లమెంట్ కింద వస్తుంది కాబట్టి ఈ యొక్క హుస్నాబాద్ రెవెన్యూ డివిజన్ ఇక్కడికే, ఎందుకంటే గతంలో ఇది ఒక పార్ల మన అసెంబ్లీ సెంటర్ కాబట్టి ఇక్కడికి తరలించడం జరుగుతుంది. తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే డీలిమిటేషన్లో ఈ యొక్క చేర్యాల యొక్క పట్టణాన్ని కేంద్రంగా నియోజకవర్గం ఏర్పాటు చేయడానికి నా వంతు కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.